సిద్ధపాటు కలిగి ఉండండి. ఏ సమయం ఎలా ఉంటుంది అందరికీ తెలియదు. జాగ్రత్త. భయంకరమైన రోజులు ఇవి, దుర్దినాలు, చాలా అపాయకరమైన దినాల్లో ఉన్నాం మనం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎంతవరకు ఈ పన్నెండు నెల ఏడో తారీఖు వరకు దేవుడు మనల్ని ఆయన నిలబెట్టుకున్నాడు. మన కోసము ఆయన ఎన్నో శ్రమలు పడి నీ కోసము నా కోసము. అందుకని మరి దినాన్ని ఆయన నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయడని చెప్పాను. మనందరం కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని ఆయన శరీరము ఆయన రక్తము మరి తీసుకుంటారండి. దయచేసి రండి, పెద్దలు రండి. మరి ఆయన శరీరం కోసం దయచేసి యవనస్తులు ఒకరు రండి, ప్రార్థించండి. మగవాళ్ళలో
దావీదునిగా.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గతించిన కొంతకాలం అందరూ కాచి కాపాడావు ప్రభావ. నీకే సన్నిధిలో పన్నెండు నెలలుగా అడుగు పెట్టడానికి దీవించావు తండ్రి. మొదటి ఆదివారం నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మా అందరికీ దయచేసినందుకు నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రోజు వచ్చి నిన్ను ఆరాధించగలిగామంటే నీ కృప దయ వల్ల తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇప్పటి వరకు మరి పాటల వాక్యాలతో, సాక్ష్యాలతో ఎవరైతే ఆరాధించగలిగారో నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక డిసెంబర్లో జరగబోయే క్రిస్మస్ అన్నింటిలో నూతనంగా జరగడానికి కృపను అందరికీ దయచేయమని, ఈ యొక్క నీ శరీరాన్ని తీసుకుంటున్నప్పుడు మా పాపాలన్నీ తీసివేయండి తండ్రి. ఏ పాపం ఎరగని నువ్వు మా కోసం కలువరి రక్తం కార్చి ప్రాణం పెట్టావు తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. రండి మా పెద్దలు.
నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విరువు యేసయ్యా, విరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విరువు యేసయ్యా, విరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. తండ్రి ఇంట నుండి పిలచితివి అబ్రామును, ఆశీర్వదించితివి. అబ్రహాము మార్చితివి. తండ్రి ఇంటి నుండి పిలచితివి అబ్రామును, ఆశీర్వదించితివి. అబ్రహాముగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విరువు విరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. అలయాకోబును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి. ఇశ్రాయేలుగా మార్చితివి. అలయాకోబును నీవు పిలచితివి ఆనాడు, ఆశీర్వదించితివి. ఇశ్రాయేలుగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విరువు యేసయ్యా, విరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును విరచితివి, పౌలుగా మార్చితివి. హింసకుడు దూషకుడు హానికరుడైన సౌలును విరచితివి, పౌలుగా మార్చితివి. చేతిలో రొట్టెను నేనయ్యా, విరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా.
దాని కింద చదువుకుందామండి. ఆ ప్రకారమే నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయటం చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడు ఎల్లను ఆ జ్ఞాపకము చేసుకున్నట్టుగా దీనిని చేయుడని చెప్పాను. మీరు ఈ, ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ఆ, ప్రచురించదు. చూడండి, ఇప్పుడు మనం ఏం తీసుకున్నాం? ఆయన శరీరాన్ని మనము తీసుకున్నాం. ఇప్పుడు ఏం తీసుకోవాలండి? ఆయన రక్తము. ఆ రక్తము వలన ఆయన క్రొత్త నిబంధన. మనం ఇక్కడ అంటే ఉన్నాడు ప్రభు, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లను మనం ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంట? చూడండి, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయడని చెప్పాను. మన ప్రభును మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన శరీరం తీసుకున్నప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన రక్తాన్ని తీసుకున్నప్పుడు మనం మరి జ్ఞాపకం చేసుకోవాలి. సహోదరులు, ఈ ముందు లైన్లో ఎవరైనా ప్రేరేపణ కలిగిన వారు ప్రార్థించండి. ఆయన రక్తం కోసం ప్రార్థించండి.
స్తోత్రం బాబు, స్తోత్రం నైనా. పరిశుద్ధ మహోన్నతుడు మహాగణుడానికి వందనాలయ్యా. ఇంకో నా తండ్రి నైనా మా గురించి మా పాపం గురించి దిగి వచ్చినైనా కిరులే సజీవన దేవానికి వందనాలు బాబు, స్తోత్రాలు నా ప్రభా. కడబొట్టు వరకు నా ప్రభా నీ అమూల్యమైన రక్తం చిందించిన ప్రభా నైనా మా కొరకు నా ప్రభా మండుటెండలో నా ప్రభా సిలువ యాగం చేసిన ప్రభా నీకు వందనాలయ్యా, స్తోత్రాలు బాబు. ఏమిచ్చి నీ రుణాలు మేము తీర్చము నా ప్రభా, నీకు వందనాలయ్యా. గొప్ప దేవుడు, ఘనమైన దేవుడు నా ప్రభా, నిజమైన దేవానికి వందనాలు. ఇంకో నా తండ్రి ముందుగా నా ప్రభా నైనా నీ యొక్క శరీరాన్ని తీసుకున్నాం బాబు, నీకు వందనాలు, స్తోత్రాలు నైనా. నైనా అనాలోచనగా తీసుకోవద్దు రాజా, నీకు వందనాలు బాబు. భయముతోని భక్తితోని తీసుకోమని చెప్పావు రాజా, నీకు వందనాలయ్యా. అటు రీతిగా మేము నా ప్రభా అనాలోచనగా తీసుకుంటే మమ్మల్ని క్షమించు బాబు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పుడైతే నా ప్రభా నేను ఈ యొక్క రక్తం తీసుకుంటుండగా నా ప్రభా ప్రతి బిడ్డని పవిత్రపరచండి దేవా, ప్రతి బిడ్డని మీరు దీవించి నేను ఆశీర్వదించండి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభా. ప్రతి బిడ్డ నా ప్రభా నైనా నేను ఇదిగో తీసుకుంటూ ఉన్నాం నైనా అని నా ప్రభా గుర్తిరిగిన ప్రభా ప్రతి బిడ్డ భయంతోని భక్తితోని తీసుకుని నా ప్రభా నిత్యము నీ కొరకు జీవించే బిడ్డకు మీరు సిద్ధపరచుకుంటారని, అలాగే నా ప్రభా నాయన ఇదిగో నా తండ్రి వచ్చిన ప్రతి బిడ్డని మీరు దీవించమని ఆశీర్వదించమని దేవా. నేను ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని, నేను ప్రతి బిడ్డతో నా ప్రభా అటు మాట్లాడా బాబు, నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభా. నేను అలాగే మేము భయంతోని భక్తితోటి నా ప్రభా నిత్యము నీ నిత్య రాజ్యంలో పాలు అంగీకరిస్తారని నమ్ముతూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము.
ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మరి నాయన గడిచిన పదకొండు నెలలు మమ్మల్ని కాచి కాపాడారు. ఈ దినాన ప్రభు పన్నెండవ నెల డిసెంబర్ ఏడవ తారీఖున మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు యేసయ్య. మీ స్తుతులు స్తోత్రాలు తండ్రి. మరి నాయన ఈ దినాన్ని ఎంతమంది అయితే బిడ్డలు నీ రక్తము నీ శరీరము తీసుకున్నారు ప్రభు, ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ పాపి నశించిపోవడం మీకు ఇష్టం లేదు తండ్రి. అందరూ మారు మనసు పొందాలని నాయన ఇంకా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు నాయన. ఎంతో సమయాలు మాకు ఇస్తూ ఉన్నావు ప్రభు, సమయాలు వృధా పరుస్తూ ఉన్నాం తండ్రి. అలాగే నాయన విశాలమైన మార్గాలలో ఇంకా నడుస్తూ ఉన్నాం ప్రభు. అటువంటి మార్గాలు కాకుండా ఇరుకు మార్గంలో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయినా మా హృదయాలు మార్చండి తండ్రి. మా పాపపు హృదయాలు నాయన మీ యొక్క నూతన పరచండి ప్రభా. మా యొక్క రాతి గుండెలు తీసి ప్రభా నూతన మాంసాన్ని మాకు దయచేయండి యేసయ్య. గొప్ప దేవుడు తండ్రి, మా జీవితంలో ఇంకెప్పటికీ నాయన మార్పు లేనట్లుగా ఉంటున్నాం కానీ అలా కాదు ప్రభా, నువ్వు నాయన మార్పు కలిగించండి ప్రభా. ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రభా అందరికీ హృదయాలలో తండ్రి నీ మార్గంలో నడవడానికి మీరు సహాయం చేయండి తండ్రి. నీ మంచి మార్గంలో నడవడానికి మీరు సహాయం చేయండి ప్రభు. అలాగే సంఘాన్ని దీవించండి, ఆశీర్వాద సంఘ బిడ్డలు దీవించండి ప్రభు. అలాగా నాయన అనేక మంది బిడ్డలు నాయన వచ్చి ఉన్నారు నాయన. అలాగే నాయన రాని బిడ్డలు క్షమించండి నాయన. అలాగే వ్యర్థంగా గడుపుతూ ఉన్నారు ప్రభు. అలా వ్యర్థంగా గడపకుండా కాకుండా నీ మందిరానికి వచ్చే ఆశీర్వాదాలు నాయన పొందుకోవడానికి బిడ్డలకి మీరు సహాయం చేయండి. మరింతవరకు నాయన చక్కగా వాక్యాల ద్వారాగా మీరు నాయన చక్కటి వాక్యాలు నాయన మీరు వినిపించారు. మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ అలాగే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నడుపుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరూ అలా నుంచున్నట్టయితే మనం చందా పాట పాడుకుందాం. చందా పాట పాడండి.
సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయములు. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయములు. అబ్రాహాము నడిగెను ప్రభు అప్పుడు ఇస్సాకుని అర్పణ ఏమనెను? అబ్రాహాము నడిగెను ప్రభు అప్పుడు ఇస్సాకుని అర్పణ ఏమనెను? నీ బిడ్డను సేవకు నిచ్చెదవా, నీ బిడ్డను సేవకు నిచ్చెదవా, నిలిచెదవా, సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును ప్రియము దేవునికే మేలు బలి, హేయముగాయున్నది అర్పణము. ప్రియము దేవునికే మేలు బలి, హేయముగా కైనుని అర్పణము. కళంకము కల్మషమాంటనివే, కళంకము కల్మషమాంటనివే, నిలిచెదవా, సమర్పణ చేయుము ఉనకు. నీ దేహము ధనము సమయమును. ఐదు రొట్టెలు చేపలు రెండు, ఐదు వేలకు ఆహారముగా, ఐదు రొట్టెలు చేపలు రెండు, ఐదు వేలకు ఆహారముగా అర్పించిన బాలుడు కటివేళ, అర్పించిన బాలుడు కటివేళ, అర్పించెదవా, సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును. ప్రభుని ప్రేమించిన పేదలను కసులు రెట్టించెను కానుకగా. ప్రభుని ప్రేమించిన పేదలను కసులు రెట్టించెను కానుక. జీవనమంతయు దేవునికి ఇచ్చెన్, జీవనమంతయు దేవునికి ఇచ్చెన్, నిలిచెదవా, సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును.
దయచేసి అందరూ కూర్చోండి. ఇక్కడ ప్రార్థన అవసరతలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి అన్ని. మరి సరిల్లా చంద్రమ్మ గారు మరి నిన్నటి దినాన్ని ఆమె చాలా బలహీనత కలిగింది. మరి అమలాపురం హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆమెకు మరి మోకాళ్ళు అరిగినాయని చెప్పారంట. ఆ కుమార్తె ఇంటికి వెళ్ళారండి. మరి ఆ బిడ్డ కోసం మన సంఘం అంతా ప్రార్థన చేద్దాం. అలాగే చింతపల్లి అబ్బులు గారు మరి గేది అయినా ఎంత అన్యులా ఉన్నా గొప్ప విశ్వాసంలో ఉంటాడు అతను. ఆ గేది అది సిమిడిదైతే నేను దేవుని మందిరానికి ఒక కానుక ఇచ్చుకుంటాను అనుకున్నారంట. గేదె సిమిడిదైందంట. మరి మందిరానికి కానుక పంపించారు. ఆ పాడి పంటలు అభివృద్ధి చెందేలాగా మనం ప్రార్థన చేద్దాం. మరి గద్దర శారమ్మ గారు కూడా మొన్నంతో చాలా బలహీనత కలిగింది. మరి దినాన్ని మందిరానికి వచ్చారు. ఆ కొబ్బరికాయలో తీసుకున్న డబ్బుల్లో మరి కానుక ఇచ్చారండి. ఆ బిడ్డ కోసం మరి మనం ప్రార్థన చేద్దాం. అలాగే మరి రాధా గారు కూడా అంత బలహీనంగా ఉంటా ఉన్నది. అందరం ప్రార్థన చేద్దామండి ఆ బిడ్డ ఆరోగ్యం కోసం. అలాగే సిర్రా నరసింహరావు గారు మొట్టమొదటిగా వంకాయలు కోసిన ఆ డబ్బుల్లో మరి దేవునికి వంద రూపాయలు కానుక పంపించారండి. మరి ఆ తోట చక్కగా అభివృద్ధి చెంది మరి నా అనేకమైన మరి ఫలాలు ఇచ్చేలాగా మనం ప్రార్థన చేద్దాం. అలాగే మరి కుందేటి ముత్యాలు గారు అప్పుడు ఏడు వారాలు మరి మీటింగ్ పెట్టాము అక్కడ మనం. అయితే మరి ఏడు వారాలు అయిపోయిన తర్వాత ఏదో అనుకున్నది ఈ దినాన్ని మరి ఏడుగురి స్త్రీలకి అలాగే మరి దైవజనులను ప్రేమించి మరి స్త్రీలకి ఏడు చీరలు తీసుకొచ్చారండి. అలాగే మరి దైవజనులు కూడా బట్టలు తీసుకొచ్చారు. ఆ ప్రార్థనలు అయిపోయాక ఆ చీరలు తీసుకుని మరి వెళ్తురు. కానీ ఆ కుటుంబం కోసం మరి ఎక్కువగా ప్రార్థన చేద్దాం. కుమారుడు హైదరాబాద్లో ఉంటే ఉన్నాడు. మరి ఆ బిడ్డ ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆ బిడ్డ కోసం మనం ప్రార్థన చేద్దామండి. కుటుంబం కోసం మనం ప్రార్థన చేద్దాం. అలాగా ఏనుగుపల్లి సత్యం గారు కూడా ఒంట్లో బాగాలేదని చెప్పారు. అక్కడ అలాగా ఆ పీతల భారతి గారు కూడా చాలా ఆ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు మరణాల్లో కొట్టుకుంటూ ఉన్నారు. మనం ప్రార్థన చేద్దామండి బిడ్డల కోసం. ఒకవేళ దేవుని చిత్తమైతే మరి దేవుడు ఆరోగ్యం ఇవ్వచ్చు. అలాగా సోంపల్లి రాజబాబు గారు కూడా మరి పదో తారీఖుని మరి ప్రేయర్గా రాబోతున్నాడు. మరి ఇరవై ఏడో తారీఖున ఆ యొక్క బిడ్డ వివాహం కూడా ఈరోజు వచ్చి ఈరోజు ఏడు కాబట్టి పద్నాలుగు ఇరవై ఒకటి రెండు ప్రకటనలు ఆ బిడ్డకి చదవటం మరి జరుగుతుంది. అప్పటికి వచ్చేస్తాడు తప్పకుండా. ఆ బిడ్డ చాలామంది గల్ఫ్ దేశాల నుంచి మన మధ్యకి రాబోతున్నారు. వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేద్దాం. అలాగే మరి వెళ్ళే బిడ్డల కోసం కూడా మనం ప్రార్థన చేద్దామండి.
అలా మరి చాట్ల భవానీ గారి కుమార్తె మన చాలా సీరియస్ అయి పడిపోయిందని చెప్పారు. చాలా బలహీనతగా గురైందంట. మరి బిడ్డ ఏడు ప్రార్థనలు కోరారండి. అయిపోయిన తర్వాత ప్రార్థనలు అయిపోయిన తర్వాత బిడ్డ కోసం మరి ఏడు ప్రార్థనలు మరి చేద్దాం. అలాగే మరి పెద్దడు భూలక్ష్మి గారు కూడా ఎంతో ఆ మోకాలు నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. ఆ బిడ్డ నిన్న ఎక్కడో ఎంతో దూరం మరి ఆటో మీద వెళ్ళారు. ఆ బిడ్డ ఆరోగ్యం కోసం కూడా మనం ప్రార్థన చేద్దామండి. ఇంకెవరైనా బలహీనమైన బిడ్డలు అందరి కోసం కూడా మనం ప్రార్థన చేద్దాం. ఆ తర్వాత రేపు మరి స్త్రీల సమ స్త్రీలు మరి మందిరానికి వచ్చినట్లయితే రెండు గంటల నుంచి మందిరం శుభ్రం చేయడానికి, అలా మరి బూజులను దులిపి కడగడానికి రేపు రెండు గంటలకే మరి స్త్రీల సమాజాన్ని మరి కోరుతా ఉన్నాను. దయచేసి వస్తే ఈ యొక్క మందిరాన్ని మనం మరి శుభ్రపరుద్దామండి. అలా మరి ఆర్టీ గారి కార్యక్రమం కూడా పదకొండవ తారీఖు లక్షవారం వచ్చింది. పది గంటలకే మరి మీటింగ్ ఉంటుంది మందిరంలో. ఆ మీటింగ్ అనంతరం మరి ప్రేమ విందు ఉంటుంది కాబట్టి దయచేసి పది గంటలకే మన సంఘం, ఇంకెవరో లేరు, ఓన్లీ మన సంఘస్థులు మట్టుకే మనం చేయాలనుకుంటూ ఉన్నాను. అందరూ కూడా పది గంటలకు వస్తే మరి ఆ యొక్క కార్యక్రమాన్ని మరి చక్కగా జయప్రదంగా మీరు అందరూ మరి జరిగించండి ప్రార్థనా పూర్వకంగా. ఇంకేమైనా ఉంటే అవసరాలు ఉంటే మర్చిపోయిన జ్ఞాపకం చేయండి. మరి అలాగే మన సంఘంలో గర్భిణీ స్త్రీలు ఉన్నారు. మరి సుఖపడి వచ్చే వరకు ఆ దేవుని కాపుదల భద్రత ఆ బిడ్డల మీద ఉండులాగా, యవన బిడ్డలు ఉన్నారు, వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ వివాహాలు సాటి అయిన సహాయాలు ఆ బిడ్డలకి చక్కటి సహాయాలు దొరికేటట్టు ఇంకా అనేకమైన విషయాల కోసం మరి మనందరంతా మరి ప్రార్థన చేద్దామండి. మరి మనకి సమయం అప్పుడే లేదు కాబట్టి నేను అడిగాను, మరి పెద్దలను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మళ్ళా ఆదివారం మాట్లాడుకుందారు అన్నారండి. అందరూ కూడా ప్రార్థన చేయండి. మరి చక్కగా ఈ మందిరం ఇరవై మూడో తారీఖు జరగనున్న క్రిస్మస్ కోసం మీరు ఏం చేస్తారండి? ప్రార్థన చేయండి. దేవుడు అద్భుతంగా మరి జరిగించు సంవత్సరం సంవత్సరానికి మరి దేవుడు అంచెలంచెలుగా మన మందిరాన్ని లేవనెత్తుతూ ఉన్నాడు, చక్కగా జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎక్కువగా మరి ప్రార్థన చేయండి. ఎవరైనా అనౌన్స్మెంట్ చేసేవాళ్ళు ఉంటే మరి దయమణి గారికి ఆ పేర్లు రాస్తారు. ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే ఆమెకి రాయండి. ఆ పెద్దలు యవనస్తులు అందరూ మరి ఆదివారం సాయంత్రం మరి కూర్చుంటామండి. మరి విషయాలు ఆ రోజు మేము మాట్లాడుకుంటాం. ఇవన్నిటి కోసం కూడా ప్రార్థించవలసిందిగా మీ అందరికి నేను మరీ మరీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ క్రిస్మస్ అండి, kankayalanka క్రిస్మస్ మరి బుధవారం పదో తారీఖు అనిల్ రాజు గారు మందిరంలో మరి క్రిస్మస్ అండి. మరి పాంప్లెట్లు పంపించారు, మరి చదవమని మరి అందరినీ మరి ప్రేమతో ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు. దయచేసి అందరూ మన కనకలంకలో నైటు జరుగుతుంది కాబట్టి దయచేసి అందరూ వెళ్ళాలని మరి మీ అందరికీ నేను మరీ మరీ వేడుకుంటూ ఉన్నాను. ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించిన గాక. అందరూ లేచినట్టయితే ప్రార్థనా ఆశీర్వాదంతో మన కూటలు ముగించుకుందామండి. ఎవరు ఎలాగండి, ఏడుగురు చీరలు తీసుకున్న వాళ్ళు ఏడుగురు ఉన్నారండి. ఏడుగురు చీరలు వచ్చారు కదా, ఆ రాకపోయినా ఇక్కడ ఉంటే మళ్ళీ వారం తీసుకుంటారు. ఆ ముత్యాలు గారి చేతులతోటి మీకు పంచిపెడతారు ప్రార్థన అయిపోయిన తర్వాత. ఆ దయచేసి అందరూ లేచినట్టయితే ప్రార్థన, స్టీవెన్ గారు ప్రార్థన చేసిన తర్వాత ఆశీర్వాదం తీసుకుని మనం వెళ్దాం. అయిపోయిన బ్యాటరీ అయిపోయింది, తెచ్చి కొత్త వేయలేదు, దాని చివర వేద్దాం.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, సర్వాధికారి, మీకే లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం మా తండ్రి.